గర్భంలో ఉమ్మనీటికి ఉన్న ప్రాధాన్యం ఏంటి?
ఈ ఉమ్మినీరు వల్ల బేబీకి చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఒకటి, బేబీ ఫ్రీగా మూవ్ అవుతూ ఉండడానికి కావాల్సిన స్పేస్ని ఇస్తుంది. తర్వాత ఈ ఉమ్మినీరుని బేబీ మింగి తర్వాత దీన్నే మూత్రంలాగా పాస్ చేస్తూ ఉంటుంది. తద్వారా ఈ జీర్ణ వ్యవస్థ అలాగే ఈ మూత్ర వ్యవస్థ చక్కగా డెవలప్మెంట్ జరగడానికి ఇది దోహదపడుతుంది. ఇంకా ఉమ్మినీరులో బేబీ అటు ఇటు ఫ్రీగా కదులుతూ ఉండడం వల్ల జాయింట్స్, మజిల్స్ ఇలా బేబీ ఆర్గన్స్ అన్నీ కూడా చక్కగా డెవలప్ అవడానికి ఇది సహాయపడుతుంది. అంతేకాకుండా ఈ ఉమ్మినీరులో చాలా పోషకాలు ఉంటాయి. అంటే కార్బోహైడ్రేట్స్, ఎలక్ట్రోలైట్స్, లిపిడ్స్, యాంటీబాడీస్ మొదలగు ఉండి ఇవి వీటిలో ఉండే యాంటీబాడీస్ కూడా బేబీకి ఇమ్యూనిటీ రావడానికి హెల్ప్ చేస్తాయి అన్నమాట. మదర్ నుంచి బేబీకి బొడ్డుతాడు ద్వారా ఆక్సిజన్, పోషకాలు అన్నీ అందుతూ ఉంటాయి. ఈ బొడ్డుతాడు నలగకుండా ఇది ప్రొటెక్షన్ ఇస్తుంది ఉమ్మినీరు.
ఉమ్మనీరు హెచ్చుతగ్గులకు కారణాలేంటి?
ఉమ్మినీరు పెరగడానికి కొన్ని కారణాలు ఉన్నాయి, అలాగే తగ్గడానికి కొన్ని కారణాలు ఉన్నాయి. ముందుగా ఉమ్మినీరు ఎందుకు పెరుగుతుంది అనే కారణాలను కనుక చూస్తే దాంట్లో ప్లాసెంటల్ కాజెస్, మెటర్నల్ కాజెస్, అలాగే ఫీటల్ కాజెస్, అంటే మాయ తల్లికి సంబంధించిన కారకాలు అలాగే శిశువుకు సంబంధించిన కారకాలు ఉంటాయి. ఈ పెరుగుదల అనేది మాయలో ఒక్కొక్కసారి కొరియాంజియోమా అనే కండిషన్ ఉండడం వల్ల కూడా ఉమ్మినీరు ఉత్పత్తి అనేది పెరుగుతుంది. అలాగే బేబీలో ఈ జీర్ణ వ్యవస్థ అనేది ప్రాబ్లమాటిక్గా ఉన్న, అంటే ఈసోఫేజియల్ ఎట్రీజియా, డ్యూడనల్ ఎట్రీజియా ఇలాంటి కండిషన్స్ ఉన్నప్పుడు కూడా ఉమ్మినీరు పెరుగుతుంది. ఇంకా అలాగే బేబీలో కొన్ని రకాల ఇన్ఫెక్షన్స్, అంటే టార్చ్ ఇన్ఫెక్షన్స్ అంటారు, toxoplasma virus or parvo virus, rubella virus ఇలాంటి ఇన్ఫెక్షన్స్ ఉన్నా, తర్వాత హైడ్రాప్స్ ఫీటాలిస్ అనే కండిషన్ ఉన్నా కొన్నిసార్లు బేబీలో ఉమ్మినీరు పెరగవచ్చు. అలాగే తల్లిలో ముఖ్యంగా డయాబెటీస్ ఉన్న స్త్రీలలో ఈ ఉమ్మినీరు ఉత్పత్తి అనేది ఎక్కువ అవుతుంది. యాక్చువల్గా ఈ ఉమ్మినీరు వ్యవస్థను కనుక చూసినట్లయితే బేబీ ఉమ్మినీరుని మింగుతుంది, అలాగే ఉమ్మినీరుని మూత్రం ద్వారా విసర్జిస్తుంది. సో ఇది ఒక బ్యాలెన్స్లో ఉండడం వల్ల ఉమ్మినీరు లెవెల్స్ అనేవి సరైన స్థాయిలో మెయింటైన్ అవుతూ ఉంటాయి. అలా కాకుండా ఉమ్మినీరు ఉత్పత్తిలో కానీ లేదా క్లియరెన్స్లో కానీ అసమతుల్యత ఏర్పడినప్పుడు హెచ్చుతగ్గులు అనేవి ఏర్పడుతూ ఉంటాయి. నార్మల్గా ఉమ్మినీరు స్థాయి అనేది AFI అనే మెజర్మెంట్ ద్వారా కొలుస్తారు. ఈ AFI 8 to 18 మధ్య ఉంటే అది నార్మల్ లెవెల్ అన్నట్టు. ఈ AFI కనుక 8 కంటే తక్కువ ఉంటే ఉమ్మినీరు తక్కువ ఉంది అని చెప్తాం. ఈ 18 నుంచి 25 వరకు బార్డర్ లైన్, బట్ 25 దాటింది అంటే దాన్ని ఉమ్మినీరు ఎక్కువ ఉంది, పాలీహైడ్రామియాస్ అని అంటాం. సో ఇప్పటి వరకు ఉమ్మినీరు ఎక్కువగా ఉన్న కారణాలు చూస్తాం. ఉమ్మినీరు తక్కువగా ఉండడానికి కూడా కొన్ని కారణాలు ఉంటాయి. ఉమ్మినీరు యూజువల్గా పోస్ట్ డేటెడ్ ప్రెగ్నెన్సీ అంటే నెలలు గడిచిన తర్వాత 42 వారాలు దాటిన తర్వాత ఉమ్మినీరు ప్రొడక్షన్ అనేది తగ్గుతూ వస్తుంది. ఇది ఒక కారణం. తర్వాత ఉమ్మినీరు బేబీ మూత్రం ద్వారా బయటకు వస్తూ ఉంటుంది. సో ఈ మూత్ర వ్యవస్థలో ఏదైనా ప్రాబ్లం ఉన్నా కానీ ఉమ్మినీరు అనేది తగ్గొచ్చు. ఇంకా నెలలు నిండక ముందే కొంతమందికి ఉమ్మినీరు లీక్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. అలా ఏమైనా లీక్ అవుతున్నా కానీ ఉమ్మినీరు అనేది తగ్గొచ్చు. ఇంకా కొన్ని రకాల conditions, maternal conditions like preeclampsia అంటే హై బీపీ ఉన్న తర్వాత ఒక్కొక్కసారి డయాబెటీస్లో కూడా ఉమ్మినీరు అనేది, మదర్కి డయాబెటీస్ ఉన్నా కానీ కొన్నిసార్లు ఉమ్మినీరు అనేది తగ్గవచ్చు.
ఉమ్మనీరు ఎక్కువైతే ఎలాంటి సమస్యలుంటాయి?
ఉమ్మినీరు ఎక్కువైనప్పుడు తల్లికి బిడ్డకి ఇద్దరికి సమస్యలు ఎదురవడానికి అవకాశం ఉంటుంది. తల్లికి అని అంటే ఈ భారంగా అనిపించడం, అసౌకర్యంగా అనిపించడము, ఆయాసం రావడము, కొన్నిసార్లు నెలలు నిండకుండానే ప్రసవం వచ్చే రిస్క్ అనేది ఉండొచ్చు. అలాగే బేబీకి కూడా ఈ ఎదుగుదలలో అంటే అవయవాల ఎదుగుదల లైక్ జీర్ణ వ్యవస్థ, కాళ్ళు చేతులు కదిలించడం, వీటిల్లో కొన్నిసార్లు ఇబ్బందులు అనేవి ఏర్పడచ్చు. ఒక్కొక్కసారి నెలలు నిండకుండా ఉమ్మినీరు పడిపోవడం, దాంతోపాటు బేబీ యొక్క బొడ్డు తాడు కూడా జారడానికి అవకాశం ఉంటుంది. బొడ్డు తాడు జారితే గనక బేబీకి అందవలసిన ఆక్సిజన్ నిలిచిపోయి ఒక్కొక్కసారి శిశువు మరణం సంభవించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది మెడికల్ ఎమర్జెన్సీగా కన్సిడర్ చేసి ఇమీడియట్గా బేబీని డెలివరీ చేయాల్సి ఉంటుంది. అలాగే బేబీ జీర్ణ వ్యవస్థ ఒక్కొక్కసారి ప్రాబ్లమాటిక్గా ఉండడం మూలాన ఒక్కొక్కసారి నెలలు నిండకుండా బేబీ ప్రసవం అవ్వడము అండ్ డెలివరీ అయిన తర్వాత ఉమ్మినీరు ఎక్కువ ఉన్న వాళ్ళల్లో బ్లీడింగ్ అవ్వడానికి కూడా ఎక్కువ అవకాశాలు ఉంటాయి. ఇంకా ఈ ఉమ్మినీరు ఎక్కువ ఉండడం మూలాన బేబీ కిందకి డెలివరీ టైంలో బేబీ తల కిందకి జారుతుంది. సో ఈ తల ద్వారంలోకి జారే విషయంలో ఇబ్బందులు ఏర్పడి మాల్ ప్రెజెంటేషన్స్ అంటారు. మాల్ ప్రెజెంటేషన్స్ అంటే ఒక్కొక్కసారి ఎదురుకాలుతో బేబీ ఉండడం కానీ, లేకపోతే ట్రాన్స్వర్స్ లై అంటే బేబీ అడ్డంగా ఉండడం కానీ జరిగి సిజేరియన్ రేట్స్ అనేవి పెరిగే అవకాశం ఉంటుంది.
ఉమ్మనీరు తగ్గితే ఎలాంటి సమస్యలుంటాయి?
ఉమ్మినీరు అనేది బేబీకి చాలా అవసరమైంది. ఉమ్మినీరు కనుక స్టార్టింగ్ నెలల్లో తగ్గితే గనక అది బేబీ అవయవాల నిర్మాణం మీద ఎఫెక్ట్ చూపిస్తుంది. అప్పుడు బేబీ లిమ్స్ కంట్రాక్ట్ అయిపోయి కుంచించిపోయినట్టు అయిపోయి కంట్రాక్చర్స్ అనేవి ఏర్పడచ్చు. ఇంకా కొన్నిసార్లు నెలలు నిండే టైంకి బేబీ ఉమ్మినీరు తగ్గినప్పుడు బొడ్డు తాడు నలిగిపోవడానికి, దానివల్ల మెకోనియం అంటే బేబీ కడుపులో ఉండగానే మోషన్ పాస్ చేసే అవకాశాలు ఉండొచ్చు. ఈ మోషన్ కనుక బేబీ పీల్చినా, తాగినా, లేకపోతే ఉమ్మినీరు ఊపిరితిత్తుల్లోకి వెళ్ళినా ఇది చాలా సీరియస్ కండిషన్ లాగా పరిగణిస్తాం.
ఉమ్మనీరు తగ్గితే వెంటనే కాన్పు చేయాలా?
ఉమ్మినీరు ఏ టైంలో తగ్గింది అనే దాని మీద డిపెండ్ అయి ఉంటుంది. 9వ నెల వచ్చిన తర్వాత ఉమ్మినీరు తగ్గి బేబీ మూమెంట్స్, హార్ట్ రేట్ అంతా బాగానే ఉంటే కనుక టైం టు టైం మనము మానిటర్ చేసుకుంటూ, అంటే బేబీ హార్ట్ రేట్ని, తర్వాత నొప్పులు కనుక స్టార్ట్ అవ్వకపోతే మనం నొప్పులు స్టార్ట్ చేసేటట్టుగా చేయవచ్చు, ద్వారం కనుక సరిపడినంత ఉంటే. సో 24 అవర్స్ లోపల ఉమ్మినీరు పడిన 24 అవర్స్ తర్వాత డెలివరీ అయితే తల్లి బిడ్డకి ఇన్ఫెక్షన్ రిస్క్ అనేది తగ్గుతుంది. అలా కాకుండా ఒకవేళ ఉమ్మినీరు తక్కువయ్యి బొడ్డు తాడు నలి అంటే కంప్రెస్ అయ్యి ఉమ్మినీరులోనే బేబీ మోషన్ పాస్ చేసేసి ఆ ఉమ్మినీరు కలర్ చేంజ్ అయిపోతే కనుక అప్పుడు మాత్రం బేబీని ఇమీడియట్గా డెలివరీ చేయాల్సి వస్తుంది.
ఉమ్మనీరు హెచ్చుతగ్గులకు ఎలాంటి చికిత్స తీసుకోవాలి?
ఉమ్మినీరు తగ్గినప్పుడు అది ఏ కారణం చేత తగ్గింది అనేది ఫస్ట్ అసెస్ చేసుకోవాలి. కొన్నిసార్లు అంత నార్మల్గానే ఉండి ఎటువంటి కాజ్ ఐడెంటిఫై కానప్పుడు ఉమ్మినీరు పెరగడానికి ప్లెంటీ ఆఫ్ వాటర్, తర్వాత 3 to 4 litres water, plenty of water, and then water ఎక్కువ ఉన్న పళ్ళు కూరగాయలు ఎక్కువ తీసుకుంటూ ఉండాలి. వాటర్ ఎక్కువ ఉన్న పళ్ళు అని అంటే watermelon, strawberries, musk melon, grapes ఇలాంటివి. అండ్ వెజిటబుల్స్ అని అంటే టొమాటో, క్యారెట్, బ్రోకోలీ, సొరకాయ, బీరకాయ ఇలాగ వాటర్ ఎక్కువ కంటెంట్ ఉన్న వెజిటబుల్స్ తీసుకుంటూ ఉండాలి. అండ్ then వ్యాయామం కూడా చేస్తున్నప్పుడు బ్లడ్ సప్లై మదర్కి ఇంప్రూవ్ అయ్యి తద్వారా ఇండైరెక్ట్గా ఉమ్మినీరు కొంత మెయింటైన్ అవ్వడానికి సహాయపడుతుంది. అండ్ then ఒకవేళ ఐడెంటిఫైబుల్ కాజెస్ ఏమీ లేకపోతే డాక్టర్ పర్యవేక్షణలో కొన్ని సప్లిమెంట్స్ ఇవ్వడం వల్ల ఉమ్మినీరు స్థాయి తగ్గకుండా ఇంకా పెరగడానికి కూడా సహాయపడవచ్చు. అండ్ ఉమ్మినీరు కనుక ఒకవేళ పెరిగినప్పుడు బేబీలో ఎటువంటి అబ్నార్మాలిటీస్ లేకుండా, ఎటువంటి ఐడెంటిఫైబుల్ కాజెస్ లేకుండా ఉండి తల్లికి కనుక ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉన్నట్లయితే అబ్జర్వేషన్లోనే ఉంచవచ్చు. టైం టు టైం అంటే 2 or 3 వీక్స్కి ఒకసారి అల్ట్రాసౌండ్ స్కాన్ చేసుకుంటూ మానిటర్ చేసుకుంటూ ఉండడము. అండ్ ఇన్ కేస్ ఒకవేళ తల్లికి దానివల్ల ఉమ్మినీరు ఎక్కువ ఉండడం మూలాన ఎక్కువ ఇబ్బంది, ఆయాసము ఇలాంటివి వస్తున్నప్పుడు ఉమ్మినీరు కొంతవరకు తగ్గించడానికి కొన్ని మెడిసిన్స్ ఉంటాయి. అయితే ఈ మెడిసిన్స్ కేవలం గైనకాలజిస్ట్ సూపర్విజన్లో మాత్రమే వాడాలి.